idtv మన ఉనికి మన వాణి.
మంచు వారింటి గొడవల్లో ఎవరు ఊహించని ట్విస్ట్ జరిగింది. అన్నదమ్ములు manchu vishnu, manchu Manoj మధ్య జరుగుతున్న గొడవల్లో ఇంటి వాళ్ళు ఎంతటి బాధను అనుభవిస్తున్నారన్నది అందరికీ తెలిసొచ్చింది. తమ్ముడు మనోజ్, అక్క manchu lakshmi మధ్య జరిగిన ఘటన ప్రతి ఒక్కరి మనసును కదిలిస్తుంది. కనీసం ఈ పరిణామంతో అయినా మంచు వారింట గొడవలు సద్దుమణిగి పరిస్థితి చక్కబడాలంటూ అభిమానుల నుంచి ఆకాంక్షలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ Lakshmi Manoj మధ్య జరిగిన ఆ ఎమోషనల్ సంఘటన ఏంటో తెలుసుకుందాం. తమ్ముడు మంచు మనోజ్ను చూసి అక్క manchu lakshmi emotional అయిపోయింది. సడన్ గా కనిపించిన తమ్ముడిని చూసి ఒక్కసారిగా కంటతడి పెట్టుకుంది. తన బాధను బయటికి చెప్పుకోలేక మోహాన్ని చేతుల్లో దాచుకొని కుమిలి కుమిలి ఏడ్చింది. అక్క ఎమోషనల్ అవ్వడాన్ని చూసి బాధపడిన తమ్ముడు మనోజ్ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న అక్కను తన భార్య భూమా మౌనికతో కలిసి భుజం తట్టాడు. కన్నీళ్లు తుడిచి నార్మల్ స్థితికి తీసుకువచ్చాడు. ప్రభుత్వ స్కూల్లో మెరుగైన బోధనలు అందించాలన్న లక్ష్యంతో manchu lakshmi నిర్వహించిన teach for change ఈవెంట్లో ఈ ఎమోషనల్ సందర్భం జరిగి అందరి మనసులను కదిలించింది. ప్రతి సంవత్సరం మాదిరి ఈసారి కూడా teach for change ఈవెంట్ను manchu lakshmi భారీ స్థాయిలో నిర్వహించింది. ప్రముఖ నటీమణులు రియా చక్రవర్తి, కేతికా శర్మ, అనసూయ వంటి వారు హాజరై ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేశారు. అక్క లక్ష్మిని సర్ప్రైజ్ చేస్తూ ఆ కార్యక్రమానికి తన భార్య భూమా మౌనికతో కలిసి తమ్ముడు మంచు మనోజ్ కూడా అటెండ్ అయ్యాడు. అప్పటికే స్టేజ్ పై అరేంజ్మెంట్స్ చూస్తున్న లక్ష్మి సడన్ గా తమ్ముడిని చూసి షాక్ అయింది. ఆ వెంటనే తీవ్ర ఆవేదనకు గురైంది. అది చూసి మనోజ్ కూడా బాధపడ్డాడు. ఈ ఇద్దరు ఇంత ఆప్యాయంగా ఒకరినొకరు పలకరించుకోవడం, ఒకరి కోసం ఒకరు ఆవేదనకు గురి కావడం అక్కడున్న అందరి దృష్టిని ఆకర్షించింది. అక్కపై తమ్ముడికి, తమ్ముడిపై అక్కకు ఉన్న ప్రేమ ఎంత గొప్పదో కదా అని అంతా ముచ్చట పడేలా Lakshmi Manoj పలకరించుకున్నారు. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు వైరల్ అయ్యాయి. చూస్తుంటే మనోజ్కు లక్ష్మి సపోర్ట్ బాగానే ఉందంటూ, తండ్రిని విష్ణును బాధ పెట్టడం ఇష్టం లేకే ఆమె మౌనంగా ఉంటుందంటూ చాలా మంది ఓపెన్ గా కామెంట్ చేస్తున్నారు. భూమా మౌనికను మనోజ్ పెళ్లి చేసుకున్నప్పుడు తండ్రి Mohan babu కానీ అన్న manchu vishnu కానీ మనోజ్కు అండగా నిలబడిన తీరును ఇప్పుడు మనోజ్ అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు కూడా manchu lakshmi అన్ని తానే పెళ్లి పనులు చూసుకుందని, తన ఇంట్లోనే పెళ్లి వేడుక నిర్వహించి ఓ తల్లిలా కార్యక్రమాన్ని నిర్వహించిందని అంటున్నారు. అన్నదమ్ముల మధ్య జరుగుతున్న గొడవకు ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెడితే అంతా కలిసిమెలిసి ఉంటే చూడాలని ఉందని మంచువారి అభిమానులు ఈ పరిణామంతో ఆరాటపడుతున్నారు. తమ్ముడిపై అక్కకు ఉన్న అభిమానం ఎంత గొప్పదో అన్నది తాజా ఘటన నిరూపించిందని అంటున్నారు. కనీసం Mohan babu అయినా పెద్దరికాన్ని ప్రదర్శించి తన కొడుకుల మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించాలని మంచువారి అభిమానులు మాత్రమే కాదు, వారి గొడవలను గమనిస్తున్న ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి ఈ విషయంలో Mohan babu, విష్ణు ఎలా స్పందిస్తారన్నది పక్కన పెడితే అక్కగా manchu lakshmi, తమ్ముడిగా మనోజ్ చూపించిన ఈ పరస్పర అభిమానం మాత్రం ముచ్చటగా ఉందని అంటున్నారు. మరి తన ఇంట్లో జరుగుతున్న గొడవలపై అభిమానులు ఆశిస్తున్నట్లుగా Mohan babu ముందు నిలిచి పరిష్కరిస్తారా? మునుపటిలాగే లక్ష్మి, విష్ణు, మనోజ్ మళ్ళీ కలిసిమెలిసి ఉంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.